శివలింగం మీద కాలు పెట్టిన ఆ భక్తుడు ఎవరో తెలుసా? ఇది ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాళహస్తి కథ. ఇక్కడ ఒక వేటగాడు తిన్న దక్తి అన్ని నియమాలు పక్కన పెట్టాడు. తిన్న సాదాసీదా మనిషి, శాస్త్రాల గురించి తెలియదు. ఒక్కరోజు అడవిలో వేటాడుతూ రాత్రి తిరిగి వచ్చినప్పుడు అతను శివలింగం దగ్గరకు వచ్చేవాడు. తిన్న భక్తి అసాధారణం. అతను స్వర్ణముఖీ నది నుంచి నోటిలో నీళ్లు తీసుకుని శివలింగాన్ని అభిషేకించేవాడు. ఓ రాత్రి భగవంతుడు శివుడు పూజారికి స్వప్నంలో దర్శనమిచ్చి, చింతించవద్దు, రేపు దాక్కొని చూడవచ్చు, ఆ భక్తుడి నిజమైన భక్తిని చూపిస్తాను అని అన్నారు. రాత్రికి పూజారివారు దూరంగా చూస్తున్నారు. కన్నప్ప తన రోజు పూజలా తుపాకీ తీసుకుని తన కుడికన్ను తీసి శివలింగం కన్నుపై ఉంచాడు. అద్భుతం! రక్తం వెంటనే ఆగిపోయింది. కాని అప్పుడు శివలింగం ఎడమ కన్ను నుంచి రక్తం ప్రవహించడం మొదలైంది. కన్నప్ప ఆ భక్తి పరాకాష్ఠను చూసిన పూజారులు అర్థం చేసుకున్నారు. ఆయన కళ్ళు విస్తరించిపోయాయి. భగవంతుడు శివుడు ప్రత్యక్షమై కన్నప్పను ఆలింగనం చేసుకుని మోక్షం ప్రసాదించాడు. కన్నప్ప ఈ త్యాగం చేసిన ప్రదేశం ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇక్కడే కన్నప్ప తన కంటిని అర్పించాడు. ఆ ఆలయానికి చేరుకోవడానికి సుమారు మూడు వందల ఇరవై ఐదు మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. పైన మీరు భక్తుడు కన్నప్పకు అంకితం చేసిన ఆలయాన్ని చూడవచ్చు. దాని పైభాగంలో పెద్ద తెల్లగా ఉన్న గౌరీ శంకర్ దేవుని విగ్రహముంటుంది.